మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మత సామరస్యత వర్ధిల్లాలి. మానవత్వం ప్రజ్వరిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి ఒక ప్రాముఖ్యమైన, అత్యవసరమైన, ముఖ్యమైన సమాచారాన్ని నేడు వివిధ జిల్లాల నుండి వచ్చిన గౌరవ సిజేఏసి దైవజనుల ద్వారా అందిస్తున్నాం. చాలామంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ మరి కొన్ని మతోన్మాద శక్తులు ప్రశాంతంగా గ్రామాలలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ అన్నాదమ్ముల వలె కుల మతాలకు అతీతముగా కలిసిమెలిసి ఉండటం చూసి ఓర్చుకోలేని ఈ మనువాదులు, మతోన్మాదులు గ్రామ స్థాయి నుండి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, మత కలహాలు సృష్టించడానికి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటే వీరందరినీ విడదీయడానికి కుట్ర చేస్తూ అసత్యాలతో కూడిన, అవాస్తవాలతో కూడిన, వారికి సంబంధం లేని కొన్ని తప్పుడు ఫిర్యాదులను రాసుకొని మన మీద గ్రామ సెక్రటరీ వారికి, మండల తహసీల్దార్ వారికి, మండల ఎంపీడీఓ వారికి లేదా జిల్లా కలెక్టర్ వారికి ఫిర్యాదులు చేస్తున్నారు. ఇక్కడ మాకు చర్చి కట్టడం ఇష్టం లేదు, ఇక్కడ ఈ చర్చి ఉండడం మాకు ఇష్టం లేదు, ఇక్కడ ప్రార్థన జరగడం మాకు ఇష్టం లేదు, ఇక్కడ హిందువులు ఉన్నారు కాబట్టి ఇంకే మతస్థులు లేరు కాబట్టి ఇక్కడ ప్రార్థన పెట్టకూడదు, ప్రార్థన జరపకూడదు అని పై స్థాయి అధికారులు మొదలుకొని గ్రామ స్థాయి అధికారులను కూడా ఉపయోగపెట్టుకొని వారి ద్వారా మన మీద దాడి చేస్తున్నారు. వారు కూడా కొంతమంది గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా ఆ మతోన్మాద ఫిర్యాదులను, అందులో ఉన్న ఉద్దేశాన్ని గమనించకుండా దాని మీద చర్యలు తీసుకుంటానికి హుటాహుటిన అధికారాలు మరి ఆదేశాలు జారీ చేస్తున్నారు. వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు? ఇక్కడ వీళ్ళు అబ్జెక్షన్ చేశారండి, మీరు ఇక్కడ ప్రార్థన పెట్టకూడదు, మీ ఇంట్లో ప్రార్థన చేసుకోకూడదు, మీ మందిరంలో ప్రార్థన చేసుకోకూడదు, ఈ స్థలంలో ప్రార్థన చేయకూడదు, ఇక్కడ మీటింగ్స్ పెట్టకూడదు, ఇక్కడ సువార్త చెప్పకూడదు అని అధికారులే మతోన్మాదుల పక్షాన కొమ్ముగాసి వత్తాసు తీసుకొని మనలను ఆటంకపరుస్తూ, ఒకవేళ మీరు ప్రార్థన పెడితే మీ మీద క్రిమినల్ కేసులు పెడతాం, మిమ్మల్ని జైలుకి పంపుతామని క్రైస్తవుల్ని, పాస్టర్ని బెదిరిస్తున్నారు. అయితే ఇలాంటి తరుణంలో భారతదేశంలో గల గౌరవ న్యాయస్థానాలన్నీ కూడా అద్భుతమైన రీతిలో మత సామరస్యతను కాపాడటానికి, దేశ సమగ్రతను కాపాడటానికి వారి పరిధిలో వారు అద్భుతమైన తీర్పులు ఇస్తున్నారు. ఈ కోవాకు చెందినదే ఇప్పుడు నేను చెప్పబోయే అత్యవసరమైన సమాచారం, గౌరవ కోర్టుల తీర్పు. భారత రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొని గౌరవ మధ్యప్రదేశ్ హైకోర్టు ఒక అద్భుతమైన తీర్పుని ఇవ్వడం జరిగింది. High Court of Madhya Pradesh, writ petition number 41978 of 2024, judgment date 1st January 2025, Vijaya Katara versus Principal Secretary and others. ఈ కేసులో ఇది ఈ కేసు తాలూకా వివరాలు. గౌరవ ఈ కేసు తాలూకా వివరాలు ఇవి. ఈ కేసులో గౌరవ మధ్యప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి వారు అద్భుతమైన తీర్పులు ఇచ్చారు. ఏమిటి ఈ తీర్పు అంటే, ఆ ప్రాంతంలో కొంతమంది క్రైస్తవులు ప్రార్థనలు నిర్వహిస్తున్నారు కొన్ని సంవత్సరాలుగా. ఈ ప్రార్థనలు నిర్వహించడం వలన అనేక మందికి మేలు జరిగి అనేక మంది యేసు ప్రభు నిజదేవుడిని అంగీకరించి వాస్తవంలోకి వస్తున్నారని ఆ ప్రాంతంలో ఉన్న విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించిన కొంతమంది మతోన్మాదులు అడ్డగించారు. అడ్డగించినప్పుడు అక్కడ ప్రార్థనలు నిర్వహించే వాళ్ళు ముందుగా ప్రభుత్వం అధికారుల నుండి పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకున్న తర్వాత ఈ మతోన్మాదులు వెళ్ళి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వెళ్ళి ఇక్కడ ప్రార్థన జరగడం మాకు ఆటంకం, ఈ గ్రామంలో హిందువులు తప్ప ఎవరు లేరు, ఇక్కడ జరగకూడదు అని ఒక అర్జీ పెడితే ఆ అర్జీని ఆధారం చేసుకుని ప్రభుత్వ అధికారులు ముందుగా వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్ రద్దు చేశారు. ఈ పర్మిషన్ రద్దు చేయడం వలన సంబంధిత క్రైస్తవులు దైవజనులు ఏం చేశారు, గౌరవ మధ్యప్రదేశ్ హైకోర్టు వారిని ఆశ్రయించి మా హక్కుల మీద ఇలా దాడి చేశారు అని వేసినప్పుడు ఇరువురి వాదనలు విన్న గౌరవ మధ్యప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి వారు ఒక అద్భుతమైన నిర్వచనాన్ని చెప్పారు. భారత రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొని ఏమన్నారు అంటే, భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ 25 ప్రకారం ఇతర కమ్యూనిటీ సభ్యులు ఒకరి మత ఆచారాలని అభ్యంతరపరిచి మాకు అభ్యంతరంగా ఉంది ఇక్కడ జరపకూడదు అన్నంత మాత్రాన భారత రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ 25 ద్వారా క్రైస్తవులకు ఇతర మతస్థులకు లభించిన హక్కులకు భిన్నంగా మేము తీర్పులు ఇవ్వలేము. కాబట్టి వాళ్ళు ప్రార్థన జరుపుకోవచ్చు, ప్రార్థన జరిగించుకుంటే ఇబ్బంది లేదు, గత కొన్ని సంవత్సరాలు ప్రార్థన జరుపుతున్నారు. కాబట్టి విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ వారు వేసిన కేసుని డిస్మిస్ చేసి అక్కడ ప్రార్థన జరుపుకోవడానికి గౌరవ హైకోర్టు వారు భారత రాజ్యాంగం ద్వారా తీర్పునిచ్చారు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రాజ్యాంగం మధ్యప్రదేశ్ హైకోర్టు కదా, ఈ తీర్పు మధ్యప్రదేశ్లో జరిగిన వారికి వర్తిస్తుంది కదా, మనకి ఎలా వర్తిస్తుంది అనే అమాయకంగా ఆలోచన చేయబాకండి. ఈ తీర్పు ఇచ్చింది మధ్యప్రదేశ్ ఆధారం చేసుకుని కాదు, భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ 25 ఆధారం చేసుకొని ఆ ఆర్టికల్ మెన్షన్ చేశారు కాబట్టి ఇది భారతదేశ వ్యాప్తంగా వర్తిస్తుంది. ఇంకా ఎవరైనా వచ్చి ఇక్కడ మీరు ప్రార్థన జరపకూడదు, చర్చిలు పెట్టకూడదు, ఇంట్లో ప్రార్థన చేయకూడదు, అద్దెంట్లో ప్రార్థన చేయకూడదు, ఈ స్థలంలో ప్రార్థన చేయకూడదు, మీ మీద మాకు ఫిర్యాదు వచ్చిందంటే వెను వెంటనే Christian Joint Action Committee CJC దృష్టికి తీసుకురండి. మా cell number, WhatsApp number 9948370062. వెను వెంటనే మాకు సమాచారం అందించండి. ఆ మతోన్మాదులకి, ఆ మతోన్మాద భావంతో ఉండే అధికారులు కూడా రాజ్యాంగంతోనే, గౌరవ న్యాయస్థానాల తీర్పులతోనే, చట్టంతోనే బుద్ధి చెప్తామని కూడా, అక్కడ ప్రార్థన ఆటంకం లేకుండా దేవుని కృపతో మనం అందరం కలిసికట్టుగా ప్రార్థన ద్వారా చేయగలుగుతామని కూడా ఇందు మూలంగా ప్రభువుని బట్టి తెలియజేస్తూ మిమ్మల్ని అందరూ ధైర్యపరుస్తున్నాను. ఈ విషయం మీద ఎవరి మనసు కృంగనవసరం లేదు. దేవుడు ఉన్నాడు. తర్వాత సిజేసి దేవుడు నియమించిన కమిటీ ఉందని మీకు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరికి వందనాలు. దైవాశీస్సులు.
అయ్యా, దైవజనులు అందరూ ఒక్క నిమిషం, 2 నిమిషాలు కూర్చుందామండి.